హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా సీనన్న అయితే వచ్చిండు.
ఫిలిమ్ నగర్ శ్రీనివాస్ బావ గారు.
మమ్మల్ని చూడ్డానికి వచ్చిండు.
ఇంత వర్షంలో.
నాకు జ్వరం వస్తుంది కదా మా అందరికి. ఇవాళ అయితే పొద్దున బయలుదేరి వచ్చిండు. వచ్చేది కూడా మాకు తెలియదు. ఫోన్ చేసిండు మధ్యాహ్నం.
బయలుదేరినాక ఫోన్ చేసిండు.
చూడండి, ఫిలిమ్ నగర్ సీనన్న మీ అందరికి తెలిసే ఉంటది. మా కోసం అయితే చూడ్డానికి అయితే, మాకు జ్వరం వస్తుందని చూడ్డానికి అయితే వచ్చిండు. చాలా రోజుల సంది లైవ్ లో
వస్తా వస్తా అంటుండు కానీ
ఫోన్ కూడా చేస్తాడు లైవ్ అయిపోయినాక, ఎలా ఉంది చెల్లమ్మ, ఎలా ఉంది బావగారు అని. వీళ్ళిద్దరైతే సరదాగా ఉంటారు, బావ బావ అనుకుంటా మాత్రం.
90 మా బావ.
మరి నీ పకోడి మాడిపోతుంది.
ఏం కాదు, చిన్న
మాటల సంబరం.
చూసావా, మా చెల్లెమ్మ అన్నయ్య వస్తుండని పకోడీ
మరి
పకోడీ అయితే చేస్తున్నాను.
చేస్తుంది.
ఇంకైతే ఏమీ చేయలేకపోతాను.
నిజంగా ఫ్రెండ్స్, మా బావ అంటే, మా చెల్లెంటే నాకు చాలా అభిమానం. అసలు ఎంతో మంది మామూలుగా పిలుస్తుంటారు, కానీ నాకు ఎక్కడికి పోవాలంటే మొహమాటం ఎక్కువ, ఎక్కడికి పోను నేను.
ఎందుకంటే ప్రేమ అభిమానాలు ఏముంటాయి చెప్పు.
మా అన్నగారు పిలవక ముందుకే
అసలు మొన్న నుంచే వద్దాం అనుకున్నాను, కుదరలేదు. ఈ రోజు వచ్చాను. కానీ మా బావని ఇబ్బంది పెట్టిన, వర్షంలో బస్ స్టాప్ దాకా వచ్చాడు. అసలు అదొక్కటే నా బాధ. నేను రెయిన్ కోట్ తో వేసుకుని వచ్చిన, మా బావ రెయిన్ కోట్ వేసుకున్నాడు మంచిగా.
మీరు వచ్చుట్లే అదొక బాధ నానే, అదొక సంతోషం అంతే.
సంతోషం, happy.
కానీ నిజంగా చాలా happy. మా సరళ కూడా చెప్పింది, మాలో ఎక్కడికంటే ఎందుకులే అని కొంచెం అనేది. కానీ మా చెల్లెమ్మ దగ్గరకు, మా బావ దగ్గరకు పోతున్నా అంటే అస్సలు ఏం లేదు.
ఎంత బాగా మాట్లాడుతుంది చెల్లెమ్మ.
ఫోన్లో మంచిగా
సరళ, నమస్తే.
వదినమ్మకు నమస్తే చెప్తాను. వదినమ్మ చూస్తుంది కదా ఈ వీడియో పెట్టినాక.
తప్పకుండా చూస్తుంది. వాళ్ళు కొన్ని కొన్ని కట్టి మిగతాయి
చూడండి, నేనైతే అన్నయ్య వచ్చిందని పకోడీ అయితే చేస్తున్నాను.
చెల్లెమ్మ, ప్లాన్ ఏంటంటే వాళ్ళు గట్టెక్కాలంటే ఇల్లు మంచి రేట్ అమ్ముతారు.
అన్న.
ఎందుకంటే మనం తొందర తొందర అమ్మితే తక్కువ రేట్ వస్తుంది.
అదే అదే, మన అవసరాన్ని వాళ్ళు క్యాష్ చేసుకుంటారు.
అమ్మినాక ఏం చేయాలంటే బాగా ఒత్తిడి మీద ఉన్న వాళ్ళు.
నిజమే కానీ మాకైతే కొద్దిగా నిమ్మలం ఉండు రేపు అయితే.
కానీ మాకు ఉండొద్దా? సండే అయితే కొంచెం ఫ్రీగా
వద్దాం బావ మళ్ళీ. ఇప్పుడు రేపు ఏంటంటే నాకు అక్కడ పోయేది ఉంది.
ఎయిర్పోర్ట్.
ఎయిర్పోర్ట్ పోయేది ఉంది.
ఇంకా వచ్చినందుకు సంతోషమేలే ఇంకా కానీ.
కదా మరి.
ఇప్పుడు బాబు
ఎవరు ఎక్కడ పుట్టి ఎక్కడ పెరిగి ఏంది బంధం?
మళ్ళా ఇంకోటి బావ, నువ్వు ఒక రోజు అన్నావు టిక్ టాక్ నుంచి.
టిక్ టాక్ నుండి పరిచయం నువ్వు నాకు.
ఆ టిక్ టాక్ లో ఫస్ట్ మన ఊర్లో ఇల్లు, రెగ్యులర్ ఇల్లు ఉండే, అక్కడ ఎక్కువ చేసేవాడిని.
ఫోన్ నెంబర్ నేను అన్నా, ఫిలిమ్ నగర్ సీన్ అన్న కదా అని అంటే, నా దగ్గర ఉన్నది మీ అన్న నెంబరు, టిక్ టాక్ నుండి పరిచయం అన్నాడు.
టిక్ టాక్ నుండి నాకు తెలుసు.
అరే, అప్పటి నుండి పరిచయం అయితే ఫోన్ నెంబర్ ఎట్లా తెలుసు అని నేను అనుకున్నా. నాకు తెలియదు ఆయన దగ్గర ఉన్నది కూడా.
అంటే ప్రొఫైల్ లో పెట్టి ఉంచుతాడు అన్నట్టు.
యూట్యూబ్ లో పెట్టేసి.
ఇండస్ట్రీ కాబట్టి, ఫిల్మ్ ఇండస్ట్రీ కాబట్టి ఎవరన్నా ఆఫర్ వస్తుందని పెడతారు అట్లా.
తర్వాత అర్థమైంది నాకు ఇక.